హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు ఈ వీడియోలో పక్కా గిన్నె కొలతలతో టమాటా నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే మీరు ఈ పచ్చడి 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా సరే చాలా బాగా కుదురుతుందండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా దీని ప్రిపరేషన్ అంటూ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టమాటా పచ్చడి ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలతో ప్రిపేర్ చేస్తున్నాను. అలానే ఇక్కడ మనకు టమాటా వచ్చేసి ఇలా బాగా మగ్గి ఉండాలండి, మెత్తగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. మెత్తగా ఉంటే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, గట్టిగా ఉంటే పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుండదు. కాబట్టి మనము టమాటాలు కొంచెం మగ్గినట్టుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ టమాటాలని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని తడి మొత్తం ఆరాక వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం గిన్నె కొలతలతో చూస్తున్నాం కదా. మనం ఏ గిన్నె కొలతతో అయితే టమాటా తీసుకుంటామో అన్నీ కూడా అదే గిన్నె కొలతలతో తీసుకోవాలి. ఇలా మనం తీసుకున్న హాఫ్ కేజీ టమాటా మొత్తం కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న టమాటాలన్నీ కట్ చేసుకున్నాక ఈ టమాటాలని ఇప్పుడు కొలచడానికి ఇంట్లో ఏదన్నా చిన్నపాటి గిన్నెలైనా లేకుంటే మీ ఇంట్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పుని ఒక మెజర్మెంట్గా పెట్టుకోండి. మీరు ఏ కప్పుతో అయితే టమాటా ముక్కలు తీసుకుంటారో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. మీరు టమాటాలు ఎందులో అయితే ఉడకబెట్టాలనుకుంటారో ఆ గిన్నె తీసేసుకొని ఒక గిన్నెతోని మీరు బాగా కొలుచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో అయితే నాకు 6 కప్పుల వరకు వచ్చాయండి. ఈ 6 కప్పులకి ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తాను. 6 కప్పులకి 1 కప్పు వరకు చింతపండు వేసుకోవాలండి. ఇక్కడ నేను చేత్తో కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇలా పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు ఉండాలి, మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇది సుమారుగా 50 నుంచి 60 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ టమాటా ముక్కల్లో వేసేసేయండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు కంటే 1 టేబుల్ స్పూన్ తగ్గించి ఉప్పుని వేసుకోండి. ఉప్పు ఒకవేళ తగ్గినట్టయితే మనం తర్వాత కూడా వేసుకోవచ్చండి. మనం ఏ కప్పుతో అయితే టమాటా ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు వరకు ఇక్కడ నేను పల్లీల నూనెను వేస్తున్నాను. మీరు కావాలంటే నూపప్పు నూనెను కూడా వేసుకోవచ్చండి. ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా ఓసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా ఇదంతా కూడా బాగా కలిసాక ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని ఈ బాండి తీసుకెళ్ళి వేరొక స్టవ్ మీద ఉడికించాలి. ఇలా ఇది వేరొక స్టవ్ మీద ఉడికేలోపు మనం మిగతా ప్రాసెసింగ్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ ఇదే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులను వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న స్పూన్తోని వేసుకోవాలండి. మనం మెంతులు ఎక్కువగా వేసుకుంటే మనకు పచ్చడి చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మెంతులు ఆవాలను దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు ఆవాలు మెంతులు ఇలా దూరగా ఫ్రై అయ్యాక దీన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ చూడండి, మనం ముందుగానే ఉడికించుకుంటున్న టమాటాలు కూడా బాగా ఉడుకుతుంది కదండి. మనకు టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలండి. అలానే వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించకూడదు. మనం వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికిస్తే మనకు పచ్చడి గట్టిగా వచ్చేస్తుంది. ఈ టమాటాల మీద మధ్య మధ్యలో మూత పెట్టి తీసుకుంటూ టమాటాలను బాగా ఉడికించాలి. ఇప్పుడు చూడండి, ఒక 20 నిమిషాలకి మనకు టమాటా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది చల్లారేపాటికి కొంచెం గట్టి పడుతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం అంతా కూడా బాగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయాక నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలను మెత్తని పొడిలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసుకున్నాక ఇందులోనే తొక్క వలిచేసిన 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమం అంతా కూడా ఒక బౌల్లోనికి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇదే మిక్సర్ జార్లో మనం ముందుగా ఉడికించుకున్న టమాటా మొత్తాన్ని వేసేసేయండి. టమాటా ఇక్కడ మనకు మొత్తం చల్లారిపోవాలి. నెక్స్ట్ మనం 6 కప్పుల టమాటా ముక్కలకి 1 కప్పు వరకు కారం పడుతుందండి. మీరు తీసుకున్న కారం కొంచెం స్పైసీగా ఉంటే 1 టేబుల్ స్పూన్ తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ కారం మొత్తం కూడా ఈ టమాటాలో బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా కలిపేసుకున్నాక మరి మెత్తగా కాకుండా వీడియోలో చూపించినట్టుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మనం తీసుకున్న ఈ మిక్సింగ్ బౌల్ ఏమాత్రం తడి ఉన్నా కూడా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. నెక్స్ట్ ఇందులోనే ఆవాల మెంతుల పొడి ఉంది కదండి, ఈ పొడిని కూడా ఈ టమాటా పచ్చడిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పచ్చడి కోసం మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1.5 కప్పుల వరకు పల్లీల నూనెని వేసుకుంటున్నాను. ఈ నూనెని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలండి. ఇలా నూనె బాగా వేడయ్యాక ఇందులోకి 3-4 టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పుని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేయండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక 20 నుంచి 25 వరకు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇందులోనే ఎండుమిర్చిని, గుప్పెడంతా కరివేపాకుని కూడా వేసేసి లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసి ఈ పోపుని మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టి పోపు ప్రిపేర్ చేయడం వలన మనకు పప్పులు బాగా ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఇవి కాస్త ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ టమాటాలు వేసేసి బాగా మిక్స్ చేసుకోవడమే. ఇలా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాక ఏదైనా ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా పచ్చడిని మనం ఏ టిఫిన్లోకైనా తీసుకోవచ్చండి. అన్నంలో అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.